నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మనే. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ పోరుగడ్డ అయినటువంటి మన తెలంగాణ హైదరాబాద్ నుంచి వీరబ్రహ్మేంద్ర స్వామివారి విగ్రహం ట్యాంక్ బండ్ నుంచి మనము మన విశ్వబ్రాహ్మణుల యువత ఈ యాత్ర చేపడుతోంది శ్రీశైలం వరకు. ఎందుకంటే యువతను మేల్కొల్పాలి మేల్కొల్పాలి వాళ్ళల్లో చైతన్యం రాజకీయంగా కూడా తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యాత్ర జరుగుతున్నందుకు మనమంతా దీనికి మనం సంఘీభావం తెలపడానికి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో మనమంతా ఇక్కడ ఏకమవడం జరిగింది. ఈ యొక్క పిలుపుకు ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినటువంటి మన శివరామన్న గారికి, అదేవిధంగా ప్రభాకరాచార్య గారికి, మిగతా మన సోదరులందరికీ నేను ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మనం వీరబ్రహ్మేంద్ర స్వామివారు సమాజానికి మనం ఏ విధంగా ఉండాలి, ఆయన యొక్క చరిత్ర, ఆయన యొక్క జీవిత చరిత్రను మనం ఆధారంగా తీసుకుంటే మన యొక్క నడవడిక ఎలా ఉండాలి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, అట్ the same time మనకు సమాజంలో ఉండే అసమానతలను ఏ విధంగా స్వామి దూరం చేస్తూ ఒక సామాజిక సంఘ సంస్కర్తగా మాత్రమే కాకుండా ఆయన అన్ని కులాలను సమానంగా చూస్తూ, అదేవిధంగా ఆయన సమాజానికి ఒక ఒక మెసేజ్ అనేది ఆయన పాస్ చేశారు ఆయన. సో ఆయన్ని మనం మన కమ్యూనిటీ అనే మాదిరి కాకుండా ఆయనకు ఒక భక్తుడిగా, ఆయన యొక్క ఫాలోవర్స్గా మనమంతా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ స్వామివారి యొక్క ఆశయాల కోసం మనమంతా భవిష్యత్తులో పాటుపడాలి. ఆ విధంగా మనం సమాజంలో పైకి రావాలా. మనలో మనం యూనిటీ, ఒకరినొకరు మనం ఐకమత్యంగా ఉంటూ మన యొక్క వాయిస్ అంటే మన యొక్క గొంతుకను ఈ సమాజంలో మనం వినిపించగలగాల. ఇదంతా ఏంటంటే మనకు రాజకీయంగా మనం ముందడుగేస్తేనే ఈ సమాజంలో మనం పైకి రాగలము. ఈ ఒక్క మాట మన విశ్వబ్రాహ్మణుల యువతలో మన మైండ్లోకి అది వెళ్ళిపోవాలి. ఆ విధంగా మనం అంతా పనిచేయాలని చెప్పేసి నేను మనందరినీ ఈ విధంగా మీ అందరికి నేను కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.